ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జీరా వాటర్ త్రాగితే ఉదయం పూట మంచిదని కొన్ని సందర్భాల్లో మనం చెప్పడం జరిగింది. ఒట్టిగా మంచినీళ్ళు త్రాగటం నాకు వాసన బాగోదు, నీరు రుచి బాగోట్లేదు అనుకునే వారికి రాత్రిపూట జీలకర్ర వేసేసి ఉంచిన నీరు ఉదయం పూట కనుక వడకట్టేసి ఆ నీటిని తాగితే ఆ జీరా ఫ్లేవర్ అనేది నీళ్ళకు వచ్చేసి నీళ్లు త్రాగటానికి కొంచెం కమ్మగా ఉంటాయి, అనేక ఆరోగ్య లాభాలు వస్తాయని మనం చెప్పుకున్నాం. మరి ఈరోజు స్పెషల్గా జీరా టీ, జీలకర్రతో చేసిన టీ త్రాగటం వల్ల మూడు ప్రధానమైన లాభాలు మనం పొందొచ్చు. ఒకటి ఒకటి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గటానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి జీరా వాటర్ అద్భుతంగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక రెండోది, ఒబిసిటీ ఉన్న వారికి ఫ్యాట్ సెల్స్లో రిలీజ్ అయ్యే ఇన్ఫ్లమేషన్ని, ఫ్రీ రాడికల్స్ని తగ్గించి వాళ్ళ బాడీని హెల్దీగా ఉంచడానికి, నిలవన్న కొవ్వు కణాలని నుంచి డ్యామేజ్ జరగకుండా ఉండటానికి జీరా టీ బాగా ఉపయోగపడుతుంది. మూడోది, అజీర్ణ సమస్యలు, మరి సరిగా అరక్కపోవటం కానీ, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వారికి, డైజెషన్ సమస్యల వారికి జీరా టీ త్రాగటం వల్ల ఈ మూడు రకాల బెనిఫిట్స్ అనేవి ఎందుకు వస్తున్నాయి, రావటానికి గల కారణాలు ఏమిటి, ఇవన్నీ సైంటిఫిక్గా ఒక్కొక్కటి ఆలోచిద్దాం. ముందుగా జీరా టీ అనేది ఎవరు త్రాగొచ్చు, ఎలా తయారు చేసి త్రాగొచ్చు అనే విషయానికి వస్తే, మామూలుగా కొంతమంది టీ కాఫీలు త్రాగకపోతే ఉండలేమనిపిస్తుంది. అలాంటి వారు వాటిని మానేసి వాటి స్థానంలో ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి ఈ జీరా టీని తయారు చేసుకు త్రాగొచ్చు అన్నమాట. ఆ స్థానంలో దీన్ని త్రాగటం వల్ల ఆరోగ్య లాభాలు ఇట్లాంటివి చాలా ఉంటాయి. మామూలుగా ఎలా తయారు చేయాలంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుని అందులో ఒక ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర వేయండి. అంటే ఒక చిన్న టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. టీ స్పూన్ కంటే కొంచెం పెద్దది కదా టేబుల్ స్పూన్, దానిని జీలకర్ర వేసి ఐదు గ్రాములు. రెండు వందల ఎంఎల్ వాటర్ మరిగి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అంటే సగ భాగానికి అయ్యే వరకు మరిగించాలి. ఆ మరిగిన తర్వాత అందులో కాస్త తేనె కలుపుకుని ఆ జీరా టీని కనుక మనం అట్లా త్రాగితే మంచిది. కావాలంటే ఆ జీలకర్ర కూడా వడకట్టేసి తీసేసి దానికి తేనె కలుపుకుని కూడా త్రాగొచ్చు. దాంతోపాటు త్రాగేస్తానన్నా త్రాగేయచ్చు. అంటే నోటికి అట్లా బాగోదనిపిస్తే వడకట్టి తీసేసి తాగటం మంచిదనమాట. ఆ మెడిసినల్ ప్రాపర్టీస్ అని ఇందులోకి వస్తాయి మరిగేసరికి. కాబట్టి ఇలా తయారు చేసుకున్న జీరా టీని రోజుకు రెండు సార్లు త్రాగటం అనేది కొన్ని స్పెషల్ బెనిఫిట్స్ని పొందటం కొరకు మంచిదని తెలియచేస్తున్నారు. ముందుగా జీరా టీ వల్ల స్పెషల్ బెనిఫిట్ ఏమిటంటే చెడ్డ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అనేది బాగా తగ్గుతున్నది, గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరుగుతున్నది దీనివల్ల అనేది సైంటిఫిక్గా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో Shahid University of Medical Sciences Iran వారు స్పెషల్గా ఎనభై ఎనిమిది మంది మీద మూడు వారాల పాటు జీరా టీ తాగించి వాళ్ళ పరిశోధన చేశారనమాట. మరి ఏం మార్పులు వచ్చాయి ఈ జీరా టీ? ఫైవ్ గ్రామ్స్ ఉదయం, ఫైవ్ గ్రామ్స్ ఈవినింగ్, జీలకర్ర వేసుకుని టీగా కాచుకుని తాగినప్పుడు వీళ్ళకి వచ్చిన ఫలితాలు థర్టీ పర్సెంట్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది తగ్గింది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పద్నాలుగు పదిహేను పర్సెంట్ ఇంక్రీజ్ అయింది ఒక ట్వెల్వ్ వీక్స్లో, అంటే మూడు నెలల్లో. ఇతర డైట్లో ఏం మార్చుకోకుండా కేవలం జీరా టీ ఒకటి యాడ్ చేసినందువల్ల ఈ ఎనభై ఎనిమిది మీద తెలిసిన పరిశోధన అన్నమాట ఇది. అంటే ఇలా మార్పు రావటానికి గల కారణాలు ఏమిటి అని సైంటిఫిక్గా వాళ్ళు విశ్లేషించేసి తెలుసుకున్న విషయం ఏమిటంటే, ఈ జీలకర్రలో క్యూమినాల్డిహైడ్ అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఉందట. ఇదేంటంటే ఈ క్యూమినాల్డిహైడ్ బ్రెయిన్ మీద ఎక్కువ వర్క్ చేస్తుందట. మామూలుగా మనకి ఆకలిని తగ్గించే హార్మోన్ లెప్టిన్ హార్మోన్. ఈ లెప్టిన్ హార్మోన్ ఎంత ఎక్కువ మొత్తంలో రిలీజ్ అయితే మనకు ఆకలి అంతా తగ్గిపోతుంది, తినాలనే వాంఛ అంతా తగ్గిపోతుంది. ఈ క్యూమినాల్డిహైడ్ అనే కెమికల్ కాంపౌండ్ బ్రెయిన్ మీద పనిచేసి ఈ లెప్టిన్ అనే హార్మోన్ ఉత్పత్తిని పెంచుతున్నది. అందుకని ఆకలి తగ్గించేసే హార్మోన్ బాగా పెరగటం వల్ల ఆహారం తినాలనే వాంఛ, ఆకలి తగ్గటం కానీ, తిండి మీద కోరిక తగ్గటం కానీ, సంతృప్తి బాగా కలిగి తిండి మీదకి మళ్ళీ ధ్యాస వెళ్లకుండా ఉండటానికి ఈ హార్మోన్ బాగా ఉత్పత్తి అవుతున్నది. ఇలా ఈ లెప్టిన్ హార్మోన్ ఉత్పత్తి పెరగటం వల్ల ఆటోమేటిక్గా మనం తినటం తగ్గించేస్తాం, తిండి మీద కోరిక వెళ్ళటం తగ్గిపోతుంది. దీనివల్ల లోపలికి ఫుడ్ ఇంటేక్ తగ్గిపోతుంది. దీనివల్ల లోపలికే ఫ్యాట్స్ వెళ్ళవు కాబట్టి లోపలికి ఆహారాల్లో కార్బోహైడ్రేట్స్ ఇట్లా ఎక్కువ వెళ్ళవు కాబట్టి తిన్నప్పుడు ఈ కొవ్వుగా మారటం, అందుకని బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరగటం కానీ ఇట్లాంటివి జరగట్లేదు అనమాట. అందుకని ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ బాగా తగ్గటానికి, అట్లాగే హెచ్డిఎల్ ఇంప్రూవ్ అవ్వటానికి ఇలా రీజన్ అని వాళ్ళు స్పెషల్గా ఈ ఎనభై ఎనిమిది మీద పరిశోధన చేసి అందించడం జరిగిందనమాట. మరి అట్లాగే ఈ లెప్టిన్ హార్మోన్ బాగా పెరిగిందనుకోండి, వీళ్ళకి ఆటోమేటిక్గా తిండి మీద వాంఛ తగ్గుతుంది కాబట్టి బరువు తగ్గటానికి, సహజంగా కొవ్వు తగ్గటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఒబిసిటీ ఉన్న వారికి ఇది మంచిదని ఇట్లా చెప్పొచ్చు. ఇక రెండవ లాభం తీసుకుంటే జీరా టీలో ఉండే ఎపిజెనిన్ మరియు ల్యూటియోలిన్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తాయి అంటే బాడీలో ఫ్రీ రాడికల్స్ని ఒబిసిటీ ఉన్న వారికి తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నాయట. మామూలుగా ఒబిసిటీ ఉన్న వారిలో కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువ నిలవ ఉంటూ ఉంటుంది కదా, ఈ నిలవున్న కొవ్వు నుంచి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ విడుదలవుతూ ఉంటుంది, ఫ్రీ రాడికల్స్ ఎక్కువ విడుదలవుతూ ఉంటాయి. అందుకని ఒబిసిటీ ఉన్న వారికి రకరకాలుగా దీర్ఘరోగాలు సమస్యలు రావటానికి ఈ ఫ్రీ రాడికల్స్ మరియు ఇన్ఫ్లమేషన్ ఎక్కువ విడుదలవటమే కారణం. ఆ ఇన్ఫ్లమేషన్ని ఫ్రీ రాడికల్స్ని తగ్గించడానికి జీరా టీ బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా రుజువైందనమాట.
ఇక మూడో బెనిఫిట్ తీసుకుంటే జీలకర్రలో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ అనేవి సహజంగా డైజెస్టివ్ జ్యూసెస్ని, ఎంజైమ్స్ని ఉత్పత్తి పెంచడానికి బాగా ఉపయోగపడతాయి. అందుకనే మన వంటల్లో ప్రతి దాంట్లోనూ తాలింపులో జీలకర్ర వేసుకోవటం అలవాటు చేశారు. జీర్ణాది రసాల ఉత్పత్తిని పెంచుతాయి. అందుకని ఫ్యాట్ డైజెషన్కి అవసరమయ్యే బైల్ జ్యూస్ని, పైత్యరసాన్ని ఉత్పత్తిని బాగా పెంచి కొవ్వులు త్వరగా జీర్ణం అవటానికి జీలకర్ర టీ బాగా ఉపయోగపడుతుంది. ప్రేగుల్లో మూమెంట్ బాగా పెంచి డైజెషన్ బాగా అయ్యేటట్టు చేసి గ్యాస్ ప్రొడక్షన్ తగ్గించడానికి కూడా ఈ జీరా టీ బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా రుజువైందనమాట. కాబట్టి కొన్ని రకాలుగా ఆహార నియమాలు పాటించలేని వారు, ఫుడ్ కంట్రోల్ చేసుకోలేని వారు, ఇప్పుడు కొలెస్ట్రాల్ తగ్గటానికి, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరగటానికి, అట్లాగే ఆకలి బాగా అరుగుదల, గ్యాస్ బాగా తగ్గి డైజెషన్ ఇంప్రూవ్ అవటానికి, బాడీలో ఎక్కువ కాలం ఒబిసిటీతో ఉన్న వారికి ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి, ఇలాంటి అన్నీ చేయలేకపోతున్నారు కాబట్టి మనం చెప్పే జీరా టీ అన్న రెండు పూటలు ఉపయోగించుకోగలిగితే మామూలు టీలు మానేసి ఇలాంటి ఫలితాలు అలాంటి వారు న్యాచురల్గా పొందటానికి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి ఫలితాలు పొందటానికి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.